కాళేశ్వరం ఎత్తిపోతల ప్రమేయం లేకుండానే కరీంనగర్ దిగువ మానేరు జలాశయం నిండుకుండలా మారింది. ఈ సంవత్సరం వర్షాకాలం ప్రారంభమై 2 నెలలు గడిచినా ఎల్లంపల్లి ప్రాజెక్టుతో పాటు శ్రీరాంసాగర్ ప్రాజెక్టులో నీరు లేక అడుగంటిపోవడంతో 3 నెలల పాటు సాగు, తాగునీటికే ఇబ్బందులు ఏర్పడ్డాయి. దీంతో ప్రతిరోజు తాగునీటి సరఫరాకు కరీంనగర్ నగరపాలక సంస్థ స్వస్తి పలికింది. కడెం జలాశయంతో పాటు పరివాహక ప్రాంతంలో వర్షాలు కురవడంతో ఎల్లంపల్లికి జలకళ ఏర్పడడంతో హెడ్ రెగ్యులేటర్ ద్వారా నందిమేడారం, గాయత్రి మోటార్ల ద్వారా మధ్యమానేరుకు నీటిని తరలించారు. అక్కడి నుంచి 7 టీఎంసీలు ఎల్ఎండికి తరలించగా మోయతుమ్మెద వాగు వరదతో 24 టీఎంసీలకు నీరు చేరింది. మరింత సమాచారం మా ప్రతినిధి అలీముద్దీన్ అందిస్తారు.
కరీంనగర్ దిగువ మానేరు డ్యాం ప్రస్తుతం నిండు కుండలా తయారైంది. దాదాపు 4 నెలలుగా ఎదురుచూస్తున్న ఈ ప్రాంత ప్రజలకు ప్రస్తుతము మధ్య మానేరుతో పాటు మోయతుమ్మెద వాగు నుంచి పెద్ద ఎత్తున వరద వస్తుండడంతో మొత్తం మీద చూస్తే నీటితో నిండిపోయిందని చెప్పొచ్చు. మనం ఇప్పుడు చూస్తున్నాము 24 టీఎంసీలకు గాను పూర్తి స్థాయిలో 24 టీఎంసీల నీరు ప్రస్తుతం నిల్వ ఉంది. అయితే గత వారం రోజులుగా మధ్య మానేరు నుంచి మరోవైపు మోయతుమ్మెద వాగు నుంచి పెద్ద ఎత్తున వరద రావడంతో ప్రాజెక్టు నిండిందని చెప్పొచ్చు. దాదాపు జూన్ 9 వరకు 3 నెలల పాటు కేవలం 5 టీఎంసీలతో కొనసాగింది. కేవలం తాగునీటి కోసం మాత్రమే నీటిని ఇక్కడి నుంచి విడుదల చేశారు. ప్రధానంగా కరీంనగర్ నగరంతో పాటు అటు సిరిసిల్ల తదితర ప్రాంతాలకు మిషన్ భగీరథ ద్వారా ఈ నీటిని వినియోగించే వారు. దీంతో కేవలం తాగునీటికి తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతర అవసరాలకు వాడకూడదన్న నిర్ణయంతో దాదాపు 5 టీఎంసీలు 3 నెలల పాటు అలాగే కొనసాగింది. అయితే వర్షాలు పడిన తర్వాత అటు ఎల్లంపల్లి నుంచి నీరు విడుదలయంతో మధ్య మానేరుకు రావడం మొదలైంది. అయితే మధ్య మానేరు నుంచే ప్రధానంగా ఈ దిగువ మానేరు నీటిని నింపుతారు. అయితే అటు రంగనాయక సాగర్కు తరలించాలన్న డిమాండ్ రావడంతో అటు మధ్య మానేరు నుంచి రంగనాయక సాగర్కు తరలించారు. ఆ తర్వాత కొద్ది రోజుల పాటు కరీంనగర్లోని దిగువ మానేరు డ్యాంకు తరలించారు. అయితే దాదాపు 3 నెలల పాటు ప్రతిరోజు నీటి సరఫరాను చేసే నగరపాలక సంస్థ ఆల్టర్నేట్ డే మాత్రమే సరఫరా చేయగలిగింది. కేవలం 5 టీఎంసీలు ఉన్నాయి. మరి వర్షాల పరిస్థితి ఎలా ఉంటుందో అన్న ఉద్దేశంతో చాలా వరకు కూడా కాపాడుకుంటూ వచ్చిందని చెప్పొచ్చు. ప్రధానంగా ఇటు ఎల్లంపల్లికి వరద రావడం, అటు కడెం నుంచి అటు పరివాహక ప్రాంతం నుంచి వరద రావడంతో 4-5 రోజుల్లోనే ఎల్లంపల్లికి నీరు రావడం, అక్కడి నుంచి మధ్య మానేరుకు తరలించారు. మధ్య మానేరులో కూడా కేవలం వాటర్ లేకపోవడం వల్లనే తీవ్ర ఇబ్బందులు ఏర్పడ్డాయని చెప్పొచ్చు. ఈ క్రమంలో వర్షాలు ఎప్పుడు పడతాయా, ఎప్పుడు ప్రాజెక్టులు నిండుతాయా అన్న ఎదురు చూస్తున్న ప్రజలకు ఒక రకంగా సంతోషం కనిపిస్తుంది. ప్రస్తుతం 27 టీఎంసీలకు గాను అటు మధ్య మానేరులోనూ 24 టీఎంసీలకు నీరు చేరింది. ప్రస్తుతం దిగువ మానేరు జలాశయంలో కూడా 24 టీఎంసీలు పూర్తి స్థాయిలో చేరుకున్నాయి. అయితే దాదాపు 3 నెలలుగా దినం విడిచి దినం నీటి సరఫరా చేస్తున్న నగరపాలక సంస్థ నేటి నుంచే రోజు నీటి సరఫరా చేస్తామని ప్రకటించారు. గతంలో ఒకసారి ఈ ప్రాజెక్టు నిండిన క్రమంలో వరద రావడంతో ఒకేసారి నీటిని విడుదల చేయడంతో ఈ మానేరు వాగులో కట్టిన 7 చెక్ డ్యాములు కొట్టుకుపోయాయి. అలాంటి పరిస్థితులు మళ్ళీ రాకూడదన్న ఉద్దేశంతో అధికారులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే చాలా వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ నీటిని విడుదల చేయకుండా కాపాడుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం సెప్టెంబర్ నడుస్తుంది. అక్టోబర్ వరకు కూడా వేచి చూసి ఆ తర్వాత నీటిని విడుదల చేయాలన్న నిర్ణయంతో ఉన్నట్టు సమాచారం. దీంతో ప్రస్తుతం నిండు కుండలా ఉన్న కిందికి నీటిని వదిలిపెడతారన్న నిర్ణయం మాత్రం తీసుకోలేదు. అయితే మరో 15 రోజుల పాటు తుఫాను కానీ ఇతరత్ర కారణాల వల్ల నీరు వస్తే మాత్రం ఇక్కడ నుంచి నీటిని విడుదల చేసే అవకాశం ఉంది. అప్పటి వరకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నీటిని విడుదల చేయబోమని చెప్పేసి అధికారులు ప్రకటిస్తున్నారు. ప్రస్తుతం అయితే 24 టీఎంసీల నీరు ఉంది. ప్రస్తుతం 1300 క్యూసెక్కులు మాత్రమే మోయ 9 నుంచి నీరు వస్తుంది. అయితే మధ్య మానేరు నుంచి కూడా నీటి విడుదల నిలిపివేశారు. ఒకవేళ అక్కడ మధ్య మానేరు నిండినప్పటికీ అటు రంగనాయక సాగర్ అటు ఆ ప్రాంతాలకే తరలిస్తారన్న ఉద్దేశంతో దిగువ మానేరు జలాశయం నీటిని ఎట్టి పరిస్థితుల్లోనూ కిందికి విడుదల చేయకూడదని భావిస్తున్నారు. అయితే ఒకవేళ తుఫాన్లు కానీ ఇతరత్ర కారణాల వల్ల ఒకవేళ భారీ వర్షాలు కురిస్తే మాత్రం నీటిని కిందికి విడుదల చేసే అవకాశం ఉంది. మొత్తం మీద చూస్తే మాత్రం గత 3 నెలలుగా నీరు లేక వెలవెలబోయిన దిగువ మానేరు జలాశయం ప్రస్తుతము నిండు కుండలా తయారైంది. ప్రస్తుతం పూర్తి స్థాయిలో ఎంతైతే ఈ సామర్థ్యం ఉందో ఆ సామర్థ్యం ప్రకారం నీరు నిండిందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ఇబ్బంది రాకూడదన్న ఉద్దేశంతో మాత్రం అధికారులు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే కిందికి కాకతీయ కాలువ ద్వారా నీటిని తరలించి చెరువులు నింపారు కాబట్టి ప్రస్తుతం అయితే కిందికి వదలాల్సిన అవసరం లేదు. ఒకవేళ భారీ వర్షాలు వస్తే మాత్రం ఈ గేట్లు ఎత్తి కిందికి మానేరు వాగులోకి తరలించే అవకాశం ఉంటుంది. అయితే అప్పటికి మాత్రం వేచి చూసి నీటిని కాపాడుకునేందుకే ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పేసి దిగువ మానేరు జలాశయం నుంచి కెమెరా తిరుపతితో అలీముద్దీన్, ETV news.